ఓకే, నల్గొండ జిల్లా కనగల్ మండలం బోయినపల్లి గ్రామంలో ఉన్నాము. ఈరోజు ఇక్కడ మనకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన చిత్రం నాగరాణి గారు ఉన్నారు, అదే శంకర్ గారు ఉన్నారు, వాళ్ళ భర్త. ఈ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసినందుకు ఇక్కడ గ్రామ ప్రజలు చాలామంది కూడా ఉన్నారు. ఇక్కడ అభ్యర్థి మనతో పాటు ఉన్నారు. ఏం కార్యక్రమాలు చేయాలనుకుంటారో, ప్రజల గడప తిరుగుతున్న సందర్భంలో వారికి ఎలా స్పందన వస్తుంది, వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఇక్కడ బోయినపల్లి గ్రామంలో మీరు ఏ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినందుకు ప్రచారం ఏ రకంగా ఉన్నది, మీకు ఎలాంటి స్పందన లభిస్తున్నది?
నాకు బోయినపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నేను ఇక్కడ ఇంటింటికి వెళ్ళి అడగడం జరుగుతుంది. అప్పుడు ప్రజలు ఏమంటున్నారనంటే, మా ఇంటి అంటే మాకున్న మా ఊరి సమస్యలు తీర్చేందుకు మేము ఓటేస్తాము ప్రతి ఒక్కరికి, కానీ అవి తీర్చేటట్లు మీరు చూసుకోండి అన్నప్పుడు మేము చెప్తున్నాము, ఖచ్చితంగా మీరు ఓటేసి గెలిపించినప్పటికీ మేమేం మీ ఊర్లో ఉన్న సమస్యలన్నీ మేము తీర్చగలుగుతాము అనేసి మేము చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళు కూడా మేము వేస్తామని అంటున్నారు. ఇంకా ఈ ఊర్లో ఏమైతే సమస్యలు ఉన్నాయో అన్నీ నేను చూస్తున్నాను. అవన్నీ చేంజ్ చేయడానికే నేను ఇందులోకి దిగాను. ఖచ్చితంగా అవన్నీ నేను చేస్తానని బోయినపల్లి ప్రజలకి మనవి చేస్తున్నాను.
ఓకే, ఎంతమంది మీ దగ్గర వార్డు నెంబర్లు ఉన్నారు? వార్డు నెంబర్లు ప్రతి వార్డుకు ఎంతమంది ఉన్నారు? వార్డు సభ్యులు మీకు ఏ రకంగా సహకరిస్తున్నారు?
ప్రతి వార్డుకి మా తరపున మేము మా ఊర్లో వచ్చేసి 8 వార్డులు ఉన్నాయి. ప్రతి ఒక్క వార్డుకి మేము ఒక్కొక్కరిని పెట్టడం జరిగింది వార్డు మెంబర్గా. ఇప్పుడు మా పార్టీ తరపున వచ్చేసి మేము పెట్టాము, అలాగే వేరే వాళ్ళు కూడా పెట్టారు. అందరూ కూడా వాళ్ళు కూడా అడగడం జరుగుతుంది. వాళ్ళకు కూడా మంచి స్పందనే వస్తుంది. ప్రతి ఒక్క వార్డు నుంచి కూడా అందరూ వేస్తామని అంటున్నారు. వార్డు మెంబర్లకు కూడా చెప్తున్నారు.
మీరు గెలిచిన తర్వాత మీరు గ్రామానికి ఏం సేవ చేయాలనుకుంటున్నారు?
గెలిచిన తర్వాత నేను అన్ని సమస్యలు చూశాను కాబట్టి మా ఊర్లో నేను ఖచ్చితంగా నాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్యని నేను ఎదుర్కొంటాను. అవన్నీ నేను చూసుకుంటాను.
ఓకే, చివరిగా మీ గ్రామం నుంచి మీ ప్రజల నుంచి ఏం కోరుకుంటున్నారు మీరు?
ప్రజల నుంచి కోరుకోవడం అంటే వాళ్ళు ఓటేసి నన్ను గెలిపించాలి ఖచ్చితంగా. గెలిపిస్తే నేను ఖచ్చితంగా వాళ్ళ పనులు ఏవైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఏమైతే అడుగుతారో వాటిని అన్నిటినీ నేను చేస్తాను.
ఓకే,
బోయినపల్లి ప్రజలకి నేను విజ్ఞప్తినా? బోయినపల్లి ప్రజలకి నా విజ్ఞప్తి ఏమనగా, నన్ను ఆశీర్వదించి నా ఉంగరం గుర్తుకి ఓటు.
నాగరాణి గారికి ఏ రకంగా స్పందన ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మన బోయినపల్లి గ్రామంలో చిత్రం నాగరాణి గారికి గడప గడప తిరుగుతున్న ప్రచారంలో ఎలాంటి స్పందన లభిస్తుంది, ప్రజలు ఏమంటున్నారు?
ముందుగా బోయినపల్లి గ్రామ ప్రజలకి మహావిజన్ టీవీ ఛానల్కి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు స్థానిక సంస్థల్లో పోటీ చేసి బోయినపల్లి గ్రామం నుంచి ఒక విద్యావంతులు, చదువుకున్న వాళ్ళ అవగాహన, సొసైటీ మీద అవగాహన ఉన్న వాళ్ళని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరచడం జరిగింది. అదేవిధంగా ప్రచారంలో ప్రతి గడప గడపకు చదువుకున్న వాళ్ళు, ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండి సేవ చేసే వాళ్ళని బోయినపల్లి గ్రామ ప్రజలు కోరుకుంటారు. కాబట్టి మేము అనునిత్యం ప్రజల కోసం ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రజల కోసమే పనిచేస్తున్నాం. కాబట్టి మమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తున్నారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఖచ్చితంగా మీ ఉంగరం గుర్తుపై ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తామని చెప్పేసి కోరుతున్నారు.
మన బోయినపల్లి గ్రామంలో మీ వంతు సహకారంగా ప్రజలకు ఇంత ముందుకు ఏమైనా చేశారా, ఇప్పుడు ఏమైనా చేయాలనుకుంటున్నారా?
గత 10-15 సంవత్సరాల నుంచి ప్రజలని అధికారం లేకున్నా ప్రజల వెంటే ఉంటూ ప్రజల సమస్యలను తీర్చుకుంటా ఎవరికి ఏ ఆపద వచ్చినా కళ్యాణ లక్ష్మి, ఏ ఇంట్లో ఆడబిడ్డది పెళ్ళైనా కళ్యాణ లక్ష్మి గురించి నా దగ్గరికి వస్తే నేనే చేపించేది. వృద్ధులకు, వితంతులకి, వికలాంగులకి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు వచ్చే విధంగా మేము పనిచేసినాం. అదేవిధంగా ఎవరికి ఆపద వచ్చినా ఏ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఏ పోలీస్ స్టేషన్లో కానీ ఎక్కడ సమస్య ఉన్నా అక్కడ ఫోన్ కొడితే ఉరికిపోయి పనిచేసినటువంటి మాకు ప్రజలకు నమ్మకం ఉంది. మాపై మమ్మల్ని గెలిపించడానికి ప్రజలు సిద్ధమయ్యారని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా ఊర్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి మేము గెలిచినాక బోయినపల్లి నుండి దూరపల్లి వరకు రోడ్డు నిర్మాణం ఒకటి, ఎస్సీ కాలనీ నుంచి పర్తగిరి పోయే రోడ్డు ఒకటి, సీసీ నిర్మాణం ఒకటి, అదేవిధంగా ఇంకొకటి మేజర్గా పెద్దమ్మ గుడి నుండి ఎర్రగట్టకు పోయేటటువంటి రెడ్డిస్ కాలనీకి సంబంధించినటువంటి రోడ్డు ఘోరంగా ఉంది. అది వ్యవసాయానికి పోయే రైతులకు కానీ అక్కడ పోయే గూడానికి పోయే గ్రామస్తులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. అదొకటి నిర్మాణం చేద్దామని చెప్పేసి మేము నిర్ణయించుకున్నాం. దాంతో పాటు గ్రామంలో చాలా వరకు సీసీ రోడ్లు గత ప్రభుత్వంలో చాలా అలసత్వంగా ప్రభుత్వం అనేది నడిచింది కాబట్టి దాంతోపాటు సీసీ రోడ్లు, వీధుల్లో డ్రైనేజీలు లేక కూడా చాలా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అవన్నీ దాంతో పాటుగా ఇంకొకటి మేజర్గా గ్రామ ప్రజలకు మంచినీటి ప్లాంట్ ఒకటి నిర్మాణం చేయాలని చెప్పేసి మేము నిర్ణయం చేసినాం. అవన్నీ మమ్మల్ని గెలిపించిన తర్వాత చేస్తామని చెప్పేసి గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.